విద్యుత్ ఛార్జీలు పెంచలేదు, పెంచము, దానికి కట్టుబడి ఉన్నాం మేము కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ. మొన్న ఈ మధ్య యాక్సిస్ బ్రూక్ఫీల్డ్ ఎనర్జీ మీద దుష్ప్రచారం చేసే పని చేస్తూ ఉన్నారు. పదే పదే ప్రభుత్వం మీద బురదల్లే పని చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి తప్పులన్నీ కూడా ఇప్పటికి కూడా మాకు ఇంకా దాన్ని శుభ్రం చేయడానికే టైం సరిపోతుంది. అతను పూర్తిగా విద్యుత్ శాఖను సర్వవినియోగం చేసి సర్వ దుర్వినియోగం చేసి వదిలిపెట్టాడు. అతనే యాక్సిస్ ఎనర్జీకి ఐదు రూపాయల పన్నెండు పన్నెండు పైసలకి పీపీ చేస్తే దాన్ని వెనక్కి పిలిపించి నాలుగు రూపాయల అరవై పైసలకి పగలపూట సాయంత్రం పూట పీక్ అవర్స్లో కూడా విద్యుత్ సరఫరా చేసే ఒప్పందం చేశాము. అదే కాకుండా పిఎల్ఎఫ్ దాదాపు అరవై శాతం తక్కువ ఇవ్వకుండా ప్రభుత్వానికి నష్టం లేకుండా అన్నీ కూడా చేశామన్నమాట. జగన్మోహన్ రెడ్డి లాగా ప్రభుత్వ ప్రభుత్వం లాగా ఈ ప్రభుత్వం చేసే ప్రసక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒక ఆదాయ వనరుగా విద్యుత్ శాఖను వాడుకుంది. మా ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచకూడదు, ప్రజలకు ఉపయోగపడాలి, నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలనే దశగా పనిచేస్తున్నాము. దాంట్లో భాగంగానే రాయలసీమ, ప్రకాశం జిల్లా ప్రాంతాల్లో రెన్యూబుల్ రెన్యూబుల్ ఎనర్జీకి పెద్దపీట వేసాము. గతంలో కూడా ఏడు వేల మెగావాట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెన్యూబుల్ ఎనర్జీ పెట్టడమే కాకుండా విద్యుత్ ఉత్పత్తి కూడా చేసి చూపించాము. అదేవిధంగా దేశంలో ఇప్పుడు మన రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతం పూర్తి అనుకూలమైన ప్రాంతం కనుక తప్పకుండా రాబోయే రోజుల్లో రెన్యూబుల్ ఎనర్జీకి పెద్దపీట వేస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నాడు. దాంట్లో భాగంగానే తప్పకుండా చేస్తాం.